ఎన్నికల నామ సంవత్సరం. సో ఇయర్ ఏదైతే 2025 ఉందో, సో ఈ ఇయర్ కూడా కంప్లీట్గా మనకి ఎలక్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి ఫస్ట్ 6 నెలల్లో. సో అదేవిధంగా ఎన్నికల నామ సంవత్సరం అని చెప్పేసి వచ్చింది. కొత్త ఏడాదిలో వరుస ఎలక్షన్స్, సంక్రాంతి తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఆ తర్వాత సర్పంచ్, మార్చిలో ఎమ్మెల్సీ, దసరాకు మున్సిపల్ ఎన్నికలు. సో పార్టీలకు వరుస ఛాలెంజ్లు. సో ఇట్లా ఈ కంప్లీట్ ఇయర్ కూడా మనకి కంప్లీట్గా ఎలక్షన్స్ ఉండబోతున్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఫస్ట్గా నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, దాని తర్వాత సర్పంచ్ ఎలక్షన్, దాని తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్, దాని తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్, ఇట్లా కంప్లీట్గా చూసుకుంటే ఈ దసరా వరకు అంటే సుమారుగా అక్టోబర్ వరకు అనుకుందాం. సో అక్టోబర్ వరకు మనకి కంటిన్యూగా ఎలక్షన్సే ఉంటాయంట. ఒకసారి డీటెయిల్గా చూద్దాం. సో రాజకీయ పార్టీలకు కూడా ఈ సంవత్సరం ఇక కంప్లీట్గా కూడా ఆగమాగం ఉంటుంది అనుకోవచ్చు మనం. సో ఎన్నికల నామ సంవత్సరం, ఈ ఏడాది వరుస ఎన్నికలు, ముందు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, తర్వాత సర్పంచ్, ఆ వెంటనే ఎమ్మెల్సీ, దసరా తర్వాత మున్సిపల్ పోల్స్. ఈ ఏడాది సంక్రాంతి తర్వాత మొదలయ్యే ఎన్నికల వేడి ఏడాది చివరి వరకు కొనసాగే అవకాశం ఉన్నది. ముందుగా జిల్లా, మండల పరిషత్, ఆ తర్వాత సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. అవి పూర్తి అయిన వెంటనే గ్రాడ్యుయేట్ టీచర్, అసెంబ్లీ కోటాలోని మొత్తం 8 ఎమ్మెల్సీ స్థానాలకు ఎలక్షన్స్ జరగనున్నాయి. ఇవి ముగిసిన కొన్ని రోజులకే మున్సిపల్ ఎన్నికలకు ముహూర్తం ఖరారయ్యే అవకాశం కూడా ఉంది. ఈ వరుస ఎన్నికలతో రాష్ట్రంలోని అన్ని పార్టీల అభ్యర్థుల ఎంపిక ప్రచారంలో బిజీ బిజీగా గడవనున్నది. సో కంప్లీట్గా ఈ సంవత్సరం కూడా మనకి మళ్ళీ ఎలక్షన్స్ వేడి అనేది తెలుస్తూ ఉంది. సో సంక్రాంతి తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్స్ అంట. 2025 స్థానిక సంస్థల ఎన్నికలు ఏడాది చెప్పవచ్చు. గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల పాలక వర్గాల పదవీ కాలం ముగిసినప్పటికీ 10 నెలలు అయిపోయింది. సో జీపీలకు ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు నిలిచిపోయాయి. సో పాలక వర్గాలు లేకపోవడంతో అభివృద్ధి పనులు చేపట్టడానికి ఆటంకాలు ఏర్పడుతున్నాయని ఈ నేపథ్యంలో బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక రాగానే రిజర్వేషన్ ఖరారు చేసి ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో ఇట్లా ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తాం ఈ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత సో ఫిబ్రవరిలో, సో 2024 ఫిబ్రవరి అంటే గత సంవత్సరం 24 ఫిబ్రవరిలో సో సర్పంచ్ల పదవీ కాలం కంప్లీట్ అయిపోయింది. సో సర్పంచ్ల పదవీ కాలం కంప్లీట్ అయిపోయినాక సో అక్కడ స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీలన్నీ కూడా నడుస్తున్నాయి. అయితే అక్కడ ప్రాపర్గా ప్రతి ఊరికి సర్పంచ్ లేకపోవడంతో సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైతే నిధులు రావాల్సిందో అవన్నీ కూడా పెండింగ్లు ఉన్నాయి. కాబట్టి సో త్వరలోనే ఎంత త్వరగా అయితే అంత త్వరగా సర్పంచ్ ఎలక్షన్ పెట్టాలని వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా సో 42% రిజర్వేషన్ బీసీలకు కేటాయిస్తాం. ఇంకా కుల జనగణన అని చెప్పేసి మనం ఒక సర్వే చేసిరు, ఆర్థిక సంబంధించి ఆర్థిక విద్య వైద్య అవన్నీ కలిపి సర్వే చేసిరు కదా. సో ఆ సర్వే అంతా చేసి సో దానికి సంబంధించి సర్వే అయిపోయిన తర్వాత సో బీసీ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం సో మనకి ఇది పెంచిన తర్వాత ఇచ్చే అవకాశం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అంటే ఇది కంప్లీట్గా కూడా అయిపోయిన తర్వాత సో ఈ సర్వే అనేది కంప్లీట్ అయినాక సో మనకి రిజర్వేషన్ పెంచో తగ్గో ఏదో ఒకటి చేసి దాని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ పోయడానికి ప్రాపర్గా కాంగ్రెస్ పార్టీ నియమించుకుంది. సో అదే దిశ కూడా కనిపిస్తూ ఉంది. అండ్ తర్వాత మనకు మార్చిలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్. సో రాష్ట్రంలో ఉన్న 8 మంది ఎమ్మెల్సీల పదవీ కాలం మార్చి నెలాఖరు నాటికి మరొకరి పదవీ కాలం ఏప్రిల్ చివరి వారికి పూర్తి కానుంది. సో మొత్తం 9 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. సో మనకి ఇప్పుడు ఈ సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ తర్వాత సో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా సో వాళ్ళ కూడా మార్చి కల్లా వాళ్ళ పదవీ కాలం కంప్లీట్ అయిపోతుంది మార్చి ఏప్రిల్ సమయాన. సో వాళ్ళ కూడా ఎలక్షన్స్ రానున్నాయి అనమాట. సో రిపబ్లిక్ డే తర్వాత స్పెషల్ ఆఫీసర్లు అంట. అండ్ దసరా తర్వాత మున్సిపల్ ఎన్నికలు. సో ముందుగా గ్రామీణ స్థానిక సంస్థల ఎలక్షన్స్ అండ్ ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహించిన తర్వాతే పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలకు నిర్వహించేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. సో వీటికి దసరా తర్వాత ఎన్నికలు జరిగే అవకాశం ఉందని అధికార వర్గాల్లో టాక్ ఉంది. సో అప్పటి వరకు వాటి స్పెషల్ ఆఫీసర్ల పాలన వ్యవహారాలను నడిపిస్తున్నాయి. సో ఈ నెల 26న రాష్ట్ర వ్యాప్తంగా 11 మున్సిపల్ కార్పొరేషన్లు, సో 120 మున్సిపాలిటీ పాలక మండలి పదవీ కాలం ముగుసనుంది. సో ఈ నెల 26 కల్లా సో కంప్లీట్గా కూడా అందరి లోకల్ సంబంధించి కార్పొరేట్ సంబంధించి ఏవైతే ఉంటాయో, సో మున్సిపల్ కార్పొరేటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ పదవీ కాలం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి సో నెక్స్ట్ అంటే వాళ్ళకు కూడా అంటే సర్పంచ్లకు ఎట్లయితే చాలా వరకు గ్యాప్ వచ్చిందో ఫిబ్రవరి నుంచి ఇప్పటివరకు ఇంకా గ్యాప్లు ఉందో, సో అట్లనే వీళ్ళకు కూడా కార్పొరేటర్లకు కూడా సో గ్యాప్ రానున్నట్టు తెలుస్తుంది. సో ఈ గ్యాప్ తర్వాత సో మనకి దసరా తర్వాత వీళ్ళకి కూడా ఎలక్షన్స్ ఉండనున్నాయి. సో వరుసగా రాష్ట్రంలో ఎన్నికల కోడ్, ఏడాది వరుసగా ఎన్నికల నేపథ్యంలో ఎక్కువ రోజుల పాటు ఎన్నికల కోడ్ అమలు ఉండే అవకాశాలు ఉన్నాయి. రూరల్ లోకల్ బాడీస్ ఎన్నికల్లో పూర్తి చేసేందుకు కనీసం 20 రోజుల పాటు సమయం పడుతుందని అధికారులు అంటున్నారు. అంటే షెడ్యూల్ ఇచ్చిన అప్పటి నుంచి కొత్త పాలక మండల బాధ్యతలు తీసుకునే వరకు కోడ్ అమల్లో ఉండనుంది. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కనీసం 40 రోజుల పాటు ఎన్నికలు జరిగే జిల్లాల్లో కోడ్ అమల్లో ఉంటుంది. ఇవి ముగిసిన తర్వాత అర్బన్ స్థానిక సంస్థ నిర్వహించే సమయంలో కూడా సో కంప్లీట్గా కూడా రాష్ట్రం అంటే ఈ ఇయర్ కూడా చాలా వరకు సగం కొన్ని నెలల వరకు కూడా ఎన్నికల కోడ్లో రాష్ట్రం ఉండబోతుంది. సో ఇట్లా ఈ సంవత్సరం కూడా కంప్లీట్గా మనకి ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి సో ఎన్నికల కోడ్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో సో చాలా వరకు చాలా ప్లేసెస్లో ఎన్నికల కోడ్ కూడా ఉంటుంది. సో చూడాలి ఇక ఈ కొత్త ఇయర్లో కూడా ఇక అన్ని లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ప్రధానంగా గ్రామాల్లో తిరిగేది కావచ్చు, హైదరాబాద్లో తిరిగేది కావచ్చు, అన్ని లోకల్ బాడీస్ అంటే లోకల్గా ఉండే లీడర్స్ ఎంత గట్టిగా ఉంటే రేపు ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్లు కావచ్చు అంత పట్టు సాధిస్తారు. కాబట్టి చూడాలి మనం ఏ విధంగా ఉండబోతుంది లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఏ పార్టీ ఎంత సత్తా చూపిస్తుందో ఒకసారి చూడాలి మనం.